Welcome to ninety T V news. ప్రతి క్షణం ప్రజల పక్షం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండల కేంద్రంలోని అటవీశాఖ కార్యాలయం నందు కలప మరియు వెదురుల డిపోలో వేలం పాటలు forest field director B N N Murthy ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ వేలం పాటలో డిఎఫ్ఓ అనురాగ్ మీనా ఇరువురు అధికారుల సమక్షంలో రెండవ తరగతికి సంబంధించిన వెదురు బొంగులు పదమూడు వేల ఐదు వందలు, వీటిని వేలం వేయగా నాలుగు లక్షల తొంభై ఆరు వేల నాలుగు వందలు మరియు మూడవ తరగతికి చెందిన వెదురులు ఇరవై ఏడు వేలు, వీటిని వేలం వేయగా నాలుగు లక్షల తొంభై తొమ్మిది వేలు. ఇందులో భాగంగా బిల్లుడు జాతికి చెందిన మూడు దుంగలు వేలం వేయగా పన్నెండు వేల ఎనిమిది వందలు. పైన కనబరిచిన మొత్తం పది లక్షల ఎనిమిది వేల రెండు వందల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం వచ్చిందని forest field director B N N Murthy, D F O Anurag Meena తెలిపారు. ఈ కార్యక్రమంలో Chelma range forest officer Eswaraiah, D R O Murtizavali, forest section officer Nagaraju, forest section officer Srinivasa Reddy, F B O Mabukhan, F B O Surendra Goud, కాంట్రాక్టర్లు మురళీమోహన్, నారాయణ, పామయ్య, నబీరసూల్, మేస్త్రీలు నరసింహ, కిట్టు, పుల్లయ్య, సాయికుమార్ తదితరులు పాల్గొన్నారు.
నిర్ణయాలు తీసుకున్నారు శ్రీశైలం నుంచి నంద్యాల.
ఇప్పుడు మన ఎన్ఎస్టిఆర్ అంటే నాగార్జున సా- సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్, ఆ, ఇది దేశంలోనే చాలా అద్భుతమైన మరియు చాలా పెద్దమైన ఆ, ఈ పులి సంరక్షిత ప్రదేశం ఇది. ఆ, మనము ఈ ఆ, రిజర్వ్ని, టైగర్ రిజర్వ్ని సంరక్షించడానికి ఆ, చాలా చర్యలు తీసుకుంటున్నాము. ముఖ్యంగా ఇప్పుడు ఈ ఫారెస్ట్ ఫైర్స్ పడుతున్నది. సో దానివల్ల మనము ఈ ఫైర్ లైన్స్ చేయడం కానీ, ఫైర్ వాచర్స్ని పెట్టడం కానీ జరుగుతుంది. అదేవిధంగా నీటి సంరక్షణ, వాటర్ కన్జర్వేషన్ స్ట్రక్చర్స్ కూడా చేయబోతున్నాము. అదే కాకుండా రోడ్స్, మనకు ఈ పెట్రోలింగ్ పర్పస్కి రోడ్స్ అవసరం ఉంటుంది. ఆ రోడ్స్ కూడా స్ట్రెంథన్ చేస్తున్నాము. లోపల యాంటీ పోచింగ్ క్యాంప్స్, అటవీ జంతువులను చంపకుండా కొన్ని క్యాంప్స్ ఏర్పాటు చేసాము. దాదాపు ఎనభై దాకా క్యాంప్స్ ఉన్నాయి మన నాలుగు జిల్లాలు, నంద్యాల, పల్నాడు, ప్రకాశం, ఆ, గుంటూరు, ఈ నాలుగు జిల్లాలు వస్తుంది. కాబట్టి మనం అన్ని ఆత్మకూరు, అదే నా జిల్లాలు చెప్తున్నా, ఆత్మకూరు, ఈ గిద్దలూరు, మార్కాపూరు, నంద్యాల, ఈ నాలుగు విభాగాలు నాలుగు జిల్లాలు స్ప్రెడ్ అయింది కాబట్టి అన్ని అన్ని జిల్లాల్లో అన్ని విభాగంలో ఈ అన్ని ఈ చర్యలు తీసుకుంటున్నాము.
ఆత్మకు
ముఖ్యంగా ఈ అడవి జంతువులను సంరక్షించడానికి, అదేవిధంగా ముఖ్యంగా పులుల్ని, పులుల సంరక్షిత ప్రదేశం కాబట్టి సో పులి సంరక్షణ కోసం చాలా చర్య తీసుకుంటున్నాము. దాదాపు ఎనభై నుంచి తొంభై దాకా మనకు పులులు ఉన్నాయి మన ఎన్ఎస్టీఆర్లు.
గతం సార్, గతంలో ఎన్ని ఉన్నాయి సార్?
గతంలో మనము పోయిన ఐదు సంవత్సరాలు చూస్తే ఒక యాభై నుంచి అరవై దాకా ఉండినాయి. ఇప్పుడు పోయిన నాలుగైదు సంవత్సరాలు ఒక ముప్పై దాకా పెరిగినాయి. సో ఇవి ఇప్పుడు ఇక్కడ ఇక్కడనే కాకుండా కడప వరకు కూడా వెళ్తున్నాయి. కడప తర్వాత అన్నమయ్య, తిరుపతి వరకు వెళ్తున్నాయి. ఇప్పుడు దాకా కడప వరకు ఆల్రెడీ వెళ్ళినాయి. ముందు ఈ అన్నమయ్య మళ్ళా తిరుపతి దాకా వెళ్తున్నాయి కాబట్టి ఆ కారిడార్ కూడా మనము చేయబోతున్నాం. కారిడార్ అనే ఇది ఎక్కడెక్కడ అది ఎన్ని కిలోమీటర్ అనే ఉండదు, ఎక్కడెక్కడ వెళ్తున్నాయి టైగర్లు, ఎక్కడెక్కడ నైసర్గికంగా టైగర్స్ అనేది పులులు సంచరిస్తుంటాయి.
ఎన్ని కిలోమీటర్లు సార్?
ఇక్కడ కాంపిటీషన్ ఎక్కువ అయితే అది దానికి ఒక హోమ్ రేంజ్ అనే ఉంటుంది, అంటే టెరిటరీ, అది టెరిటోరియల్ అనిమల్ అనే చెప్తాము. దానికి టెరిటరీ కావాలి, అది కలిసి ఉండలేదు. అది రెండున్నర రెండు మూడు సంవత్సరాలు అయితేనే దానికి సొంత టెరిటరీ ఉంటుంది కాబట్టి దాన్ని వెళ్ళాల్సింది వస్తుంది. కాబట్టి పులిలు వేరే వేరే ప్రదేశానికి స్ప్రెడ్ అవుతున్నాయి. సో కాబట్టి ఎక్కడెక్కడ పులిలు కనిపిస్తున్నాయో అన్ని ప్రదేశాలని మనము సంరక్షణ చేస్తున్నాము. సో ఇది రాబోయే రోజులు మనము అందరూ సహకారంతో, మన ప్రజల సహకారము, మన ప్రభుత్వ సహకారము, అందరి సహకారంతో ఈ పులి సంరక్షణకి చాలా చర్య తీసుకుపోతున్నాము. అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రంలో కాకుండా మన భారతదేశంలో కూడా ఇటువంటి ఈ ఉన్న ఎక్కడెక్కడ వన ఈ వాసస్థానాలు ఉన్నాయో పులి వాసస్థానాలు, అక్కడి నుంచి కూడా తజ్ఞరు వచ్చి ఇక్కడ స్టడీ చేస్తున్నారు, అధ్యయనం చేస్తున్నారు.
ఎన్ని బృందాలు ఉన్నాయి సార్?
ఒక ఐదారు బృందాలు ఎప్పుడు కూడా ఉంటాయి, చాలా వరకు అధ్యయనం చేస్తూనే ఉంటున్నారు. ఇది కంటిన్యూస్ అది. సో ఇప్పుడు కూడా వస్తున్నారు, రాబోయే ఒక రెండు మూడు వారంలో మన దగ్గరనే ఉంటారు. ఇక్కడ ఉన్న ఏమేమి యాక్టివిటీస్ గురించి వాళ్ళు అధ్యయించి రిపోర్ట్ ఇస్తారు. మనము ఇప్పుడు ఇప్పటివరకు చాలా చర్యలు చేపట్టాము. అదేవిధంగా రాబోయే రోజులు కూడా అన్ని విధాల చర్యలు తీసుకోవడానికి మనము ప్రయత్నం చేస్తున్నాము. ముఖ్యంగా నీటి సంరక్షణ, ఫైర్ పడకుండా చూసుకోవడము, అదేవిధంగా మనము జంతువుల్ని, అడవి జంతువుల్ని ఎవరు నరకకుండా చూసుకోవడము, చిన్న అడవి జంతువులకి మనం ఇక్కడ చాలా యాంటీ పోచింగ్ క్యాంప్ అనే ఏర్పాటు చేశాము, చక్కగా పనిచేస్తున్నారు. సో రాబోయే రోజు ఇంకా ఇంకా కఠినంగా మనము ఈ చర్య తీసుకుంటాము. Thank you.
Thank you sir. మీరేమైనా చెప్తారు సార్? మే Division में ये बैम्बूस रवाना करती है, उसके बारे में क्या ले?
Bamboos no, वो कंट्रोल में है अभी, पहले बहुत ज़्यादा। सो अभी रेगुलर पेट्रोलिंग से that thing is under control. So regular patrolling, our staff is regular patrolling and दो दिन पहले दो व्हीकल सीज हुए थे, so we have also started case against them, so that is under control.
और एक Sir, और एक क्या है तो तो पहाड़ से टाइगर हम बाहर का वो अंदर जाते हैं, उसके बारे में क्या कहें?
Tiger N S T R में टाइगर का number is increasing, right? So tiger movement बढ़ेगा, तो that is good for wildlife actually. So that's why we have proposed corridor. Corridor propose किया है पूरा इधर लंका मला को कनेक्ट कनेक्ट करते हुए एस वी एन पी तिरुपति से, तो वो पूरा टाइगर मूवमेंट के लिए है, तो उसमें ताकि बेटर प्रोटेक्शन हो जाए टाइगर। तो आंध्र में there no man eater tiger is not there, so that clash is not there. So
forest protection क्या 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 लेती है?
forest protection में smuggling is under control, R S smuggling is control under under Rudravaram. So काफ़ी दिन से कोई केस आया भी नहीं है, रेगुलर पेट्रोलिंग है। बैम्बू स्मगलिंग कंट्रोल में है एंड पोचिंग कंट्रोल में है। Now our tigers are increasing because of that, right? So earlier tigers were uh, less due to Naxalism or poaching. Now they are increasing. That's why uh, tiger movement is towards Proddatur. Proddatur की तरफ जा रहे हैं टाइगर, प्रोडोटूर से और uh, अब तिरुपति की तरफ भी जा रहे हैं। That's why we are.
Thank you sir.